ఆదికాండము 22వ అధ్యాయము. అబ్రహాము యొక్క విశ్వాసానికి ఒక పెద్ద పరీక్ష. దేవుడు అబ్రహామును పిలిచి తన కుమారుడైన ఇస్సాకును మోరియా పర్వతంపై దహనబలిగా అర్పించమని ఆజ్ఞాపిస్తాడు. ఇది అబ్రహాముకు ఎంతో బాధను కలిగించే విషయం, ఎందుకంటే ఇస్సాకు వాగ్దానపుత్రుడు. అయినప్పటికీ అబ్రహాము దేవుని మాటను విశ్వసించి ఇస్సాకుతో ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. వారు మోరియా పర్వతాన్ని చేరుకున్నాక అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠంపై కట్టి కత్తిని పైకి ఎత్తుతాడు. సరిగ్గా ఆ సమయంలో దేవుని దూత అబ్రహామును ఆపి ఇస్సాకుకు ఎటువంటి కీడు చేయవద్దని చెబుతుంది. దానికి ప్రతిగా పొదలో చిక్కుకున్న ఒక పొట్టేలును అబ్రహాము చూసి దానిని దహనబలిగా అర్పిస్తాడు. దేవుడు అబ్రహాము యొక్క విశ్వాసానికి మెచ్చి అతనిని ఆశీర్వదించి తన సంతానాన్ని ఆకాశ నక్షత్రాలవలే మరియు సముద్రపు ఇసుకవలె విస్తరింపజేస్తానని ప్రమాణం చేస్తాడు. ఈ అధ్యాయము అబ్రహాము యొక్క విశ్వాసానికి అలాగే దేవుని యొక్క ప్రేమ మరియు వాత్సల్యానికి ఒక గొప్ప నిదర్శనం.